తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
అమ్మ, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి అమ్మ.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వే వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే నామ నక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామ నక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శని అలా కంగారు పడ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు, రెండు కూడా వీళ్ళకి బాగున్నాయి. ఆదాయం అనేది అనవసర వ్యయం కాకుండా ఉండడం అనే అవసరం ఏం లేదు. ఆదాయం వ్యయం ఆదాయమే అధికంగా ఉంది. ఉన్నప్పటికీ ఇది పుణ్యం ధనం రూపంలో ఖర్చు అయిపోకుండా ఉండడానికి వీలైనంత వరకు ఏదైనా అన్నదానాలు రోజు, అది అంటే ఏ విధంగా అంటే ఇంట్లో దేవుడి దగ్గర రెండు చిన్న చిన్న గ్లాసుల్లో రోజు గుప్పెడు గుప్పెడు బియ్యం వేసి దాన్ని ఒక పది రోజులకో పదిహేను రోజులకో అన్నదానం జరిగే ప్రదేశాల్లో కానీ ప్రసాద వితరణ జరిగే ప్రదేశాల్లో కానీ ఇవ్వడం వల్ల ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను బాగుంటుంది. ఇతరులలో దైవాన్ని దర్శిస్తూ పుణ్యబలాన్ని పెంచుకుంటూ గౌరవాన్ని ఇంకా పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఇక వీళ్ళకి గురుడు అనేది సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపుగా మేషరాశిలో ఉండడం జరుగుతుంది. ఆ మేషరాశిలో ఉన్న సమయంలో వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచనలు బాగుంటాయి, ఆర్థికంగా బాగుంటుంది, సంతాన అభివృద్ధి పరంగా ఉంటుంది, పుణ్యబలం బాగుంటుంది, ఆశించిన స్థాయిలో వీళ్ళకి పనులు ముందుకు పెడతాయి. అంటే ఒక వృత్తిపరంగా కానీ దేని పరంగా అయినా అభివృద్ధి అనేది వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే తండ్రి యొక్క ఆరోగ్యం బాగుండడం, పెద్దల సహకారం బాగుండడం, సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులు వీళ్ళకి సహకారాన్ని అందించడం, కష్టం మీద మొత్తానికి లాభాలు సంపాదించడం, అలాగే వ్యక్తిగత గౌరవం పెరగడం, వ్యక్తులు వీళ్ళకి మంచిగా ఒక గౌరవం ఆపాదించడం, తర్వాత వీళ్ళకి ఒక నాయకత్వ లక్షణాలు లాంటివి రావడం, ఇలాంటి వాటన్నిటికి కూడా అంటే వీళ్ళు ఒక లీడర్ లాగా ఇవన్నీ కూడా ఆస్కారం ఉంది. గురుడు ఎప్పుడైతే షష్ఠ స్థానంలో వృషభ రాశిలో శత్రుక్షేత్రంలో ప్రవేశించడం జరుగుతుందో, అయినప్పటికీ ఇతరులు వీళ్ళని ఇబ్బంది పెట్టాలని శత్రువుల శేషం పెరిగినప్పటికీ కూడా వాళ్ళని అధిగమించడానికి వీళ్ళు చేసే ప్రయత్నాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందులో వీళ్ళ కృషిశీలత పెరుగుతుంది, నైపుణ్యాలు పెరుగుతూ వీళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక దాంతోపాటుగా వృత్తిపరంగా వీళ్ళు గౌరవం తగ్గించే అవకాశాలు ఉన్నాయి, గౌరవం కొంత తగ్గే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఆ గౌరవం తగ్గకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తర్వాత ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ ఖర్చులు కూడా దోష నివారణ సంబంధించిన ఖర్చులు చేసుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఈ యొక్క గ్రహదోష నివారణ చేసే ఖర్చులు లాంటివి కూడా ఉంటాయి. అంతేకాకుండా ఖర్చులు మంచిగా సద్వినియోగపడే ఖర్చులే అవుతాయి. ఖర్చు పెట్టి ఎందుకు నేను ఖర్చు పెట్టాను అనే భావన రాకుండా మంచి ఖర్చులకి, ఏదైనా దీర్ఘకాలిక పెట్టుబడులకి ఆలోచనలు చేస్తారు. ఇక దాంతోపాటుగా వీళ్ళు మాట్లాడే మాటల్లో స్వార్థం ధ్వనించడం వల్ల వీళ్ళకి వ్యక్తులు దూరం అయ్యే అవకాశం ఉంది. అంటే మాటల్లో స్వార్థాన్ని ఇతరులు గమనించి దానివల్ల ఇతరులకి అంటే కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఎంతవరకు ఆ భావన ఇతరులకి రానియకుండా స్వార్థరహితంగా మాట్లాడుతూ ముందుకు వెళ్ళడం అని ఒకటి ముఖ్యంగా గమనించుకోవాలి. ఇక దాంతోపాటుగా ఈ యొక్క రాహుకేతువులు రెండింటి విషయం తీసుకున్నట్లయితే ఈ రాహుకేతువులు రెండు కూడా చతుర్థ రాజ్యస్థానాల్లో ఉండడం బట్టి వీలైనంత వరకు వాహనాలు నడిపేటప్పుడు కానీ, గృహానికి సంబంధించి కానీ, లేకపోతే ఏదైనా కొత్తవి కొనుగోలు చేసేటప్పుడు కానీ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే ఇతరుల వల్ల ఇబ్బంది పడకుండా వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా సమయానికి ఆహార స్వీకరణ ఒకటి చేయాలి. దీంతో పాటుగా ప్రొఫెషనల్గా అంటే వృత్తిపరంగా కొంత వైరాగ్య భావనలు, మాట్లాడవలసిన చోట మాట్లాడకపోవడం వల్ల, లేకపోతే ఉన్న వృత్తిని వదిలేసి వెళ్ళిపోదామా అన్న భావన కలగడం, అంటే సడన్గా అంటే వృత్తిపరంగా అననుకూలతల్లాగా వెళ్ళిపోదాం ఇలాంటి భావనలోంచి వీళ్ళు బయటికి రావడానికి ప్రయత్నం చేసినట్లయితే తప్పనిసరిగా వీళ్ళకి చాలా బాగుంటుంది.
అలాగే దీంతో పాటుగా వీళ్ళ ప్రత్యేక పరిహారాన్ని కూడా మనం గమనించుకున్నట్లయితే వీళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సింది ఏంటంటే సుబ్రహ్మణ్య స్తోత్రాలతో పాటుగా వీళ్ళు చేయవలసింది రుణహర భవ సుబ్రహ్మణ్య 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 రుణహర భవ సుబ్రహ్మణ్య అనే శ్లోకాన్ని పఠించడం చాలా అవసరం. అంటే అది కూడా ఏంటంటే ఉదయం ఐదు టు ఆరు మధ్య, సాయంత్రం ఆరు టు ఏడు మధ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన శ్లోకాలు పఠించడం అనేది కూడా వీళ్ళకి చాలా మంచిది. ఈ రకమైన స్తోత్రాలు చేయడం బట్టి కూడా వీళ్ళకి అన్ని విధాల ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, గృహ వాతావరణం, వాహనాలు నడిపేటప్పుడు ఇబ్బందులు లేకుండా బయటపడడానికి అన్నిటికీ బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ వాళ్ళ జాతక చక్రంలో నడిచే దశలు అంతర్దశలతో కలిపి చూసుకొని అందులో ఫలితాలు బాగున్నప్పుడు ఇందులో కనిపించే చిన్న చిన్న ఫలితాలకి ఇబ్బంది పడకుండా ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇంకా ముఖ్యంగా ఈ రాహుకేతువుల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి విద్యార్థులకైనా విద్యాపరమైన అంశాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. వాళ్ళకి ఏంటంటే డైవర్ట్ కాకూడదు. అంటే ఆ ఏంట్లే చదవడం తర్వాత చూద్దాం అన్న కా అన్న విధానం కాకుండా విద్యార్థులు విద్య మీద కాన్సన్ట్రేట్ చేసే విధంగా ఉండాలి. విద్యలో వాళ్ళు మర్చిపోకుండా ఉండడానికి కూడా ఖచ్చితంగా శ్రీ హయగ్రీవాయ నమః అనే శ్లోకాన్ని పఠించడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ యొక్క కేతు గ్రహం వల్ల వైరాగ్య భావన అనేది వృత్తిలోకి ప్రవేశించకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వృత్తి అనేది చాలా ప్రధానమైంది కాబట్టి వృత్తిలోకి ప్రవేశించి ఇక వద్దు ఈ వృత్తి వదిలేద్దాం, లేకపోతే కొత్త వృత్తిలోకి పెడదాం అనే భావనలు కానీ, లేకపోతే వృత్తిలో వాళ్ళ పై వాళ్ళ వల్ల వీళ్ళ వాళ్ళు ఆశించిన స్థాయిలో వీళ్ళు ఉండటం లేదన్న భావన వీళ్ళకి కలిగి దాని మీద వైరాగ్య భావనలకు కానీ అవకాశం ఉండడం, లేకపోతే వృత్తి స్థానంలో ఇతరులు అంటే ఇతరుల యొక్క ప్రవర్తనల వల్ల వీళ్ళు ఇబ్బందులకు గురయ్యి లేకపోతే ఆ వృత్తి వదిలేద్దాం అనే వైరాగ్య ధోరణి లాంటివి, లేకపోతే కొంతమంది ఉద్యోగం చేసే వాళ్ళకి వాళ్ళకి విఆర్ఎస్ తీసుకుని వచ్చేద్దాం అన్న భావన, అంటే వృత్తిలో స్థానచలనాలు కానీ వృత్తి వదిలేసి వచ్చేద్దాం అనుకున్న భావనలు కానీ ఇలాంటి వాటన్నిటికీ ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళు గణేష నమస్తుభ్యం ఆరోగ్యం దేహమే సదా అనే శ్లోకాన్ని పఠించడం ఒకటి చేయాలి పరిహారంగా.
పరిహారంగా.
అలాగే ఈ దుర్గాదేవికి సంబంధించి కూడా దుర్గే నమః అనే శ్లోకాన్ని పఠించడం, వీలైతే దుర్గాదేవి దేవాలయాలకు వెళ్ళడం, అంటే అవి అవసరం కాబట్టి అలా చేయడం బట్టి ఏమవుతుందంటే ఈ రకమైన వైరాగ్య భావన లేకపోవడం, వృత్తి స్థానంలో మాట్లాడవలసినప్పుడు మాట్లాడడం, ఇవన్నీ చేయడం బట్టి వాళ్ళకి అసంతృప్తి లేకుండా చక్కగా ముందుకు వెళ్ళిపోతారు ధనురాశి వాళ్ళు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.